నమస్తే, the nine news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో వైసీపీ క్యాంపు కార్యాలయంలో జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అనే పుస్తకాన్ని మాజీ మంత్రి పీడిక రాజన్న దొర విడుదల చేశారు. జగన్మోహన్ రెడ్డి సంవత్సరం పాలన కాలంలో ఏ విధముగా అభివృద్ధి, సంక్షేమం జరిగింది, చంద్రబాబు నాయుడు సంవత్సరం పాలన కాలంలో అరెస్టులు, అరాచకాలు పాలనపై వివరిస్తూ పుస్తకంలో వివరించడం జరిగిందని, పుస్తకంలో ప్రతి పేజీలోనూ చంద్రబాబు నాయుడు పాలనను గురించి సమగ్రంగా వివరించడం జరిగిందని మాజీ మంత్రి రాజన్న దొర తెలిపారు.
దాంట్లో నీవు ఒకటే చెప్పలేదు, సూపర్ సిక్స్తో పాటు మేము జగన్ పథకాలు కూడా అమలు చేస్తామని చెప్పారు. జగన్ పథకాలు కూడా అమలు చేస్తామన్నారు అప్పుడు సూపర్ సిక్స్తో పాటు. అంటే జగన్ పథకాలు గతంలో వాళ్ళు ఉన్న పథకాలు కూడా ఇస్తామన్నారు. గతంలో మా పథకాలు రద్దు చేశారు, అవి కూడా మేము మళ్ళీ వస్తా ఇస్తామని చెప్పి గతంలో ఇచ్చిన పథకాలు నూట పదకొండు పథకాలు ఇంకా ఉన్నాయి నా దగ్గర ఉన్న నూట పదకొండు పథకాలు. గతంలో వాళ్ళు ఇచ్చిన పథకాలు, జగన్ ఇచ్చిన పథకాలు, సూపర్ సిక్స్ ఇవన్నీ కలిపి అమలు చేయాలి. సుమారు నూట యాభై వరకు ఉంటాయి ఇవి. అంతేకాని ఈ ఆరు పథకాలు మీరు మెయిన్గా చెప్పారు కాబట్టి అవి ముందు అమలు చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం, గట్టిగా ప్రజల తరపున కోరుతున్నాం. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మా పథకాలు రద్దు చేశారు, అవి మేము వస్తే బతికిస్తాం, అవి వస్తే మేము మళ్ళీ అమలు చేస్తామని చెప్పారు. అంటే మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న మీ పథకాలు ఇవ్వాలి, జగన్ పథకాలు ఇవ్వాలి. కూటమి రక్త చరిత్ర ఏ విధంగా పరిస్థితులు ఉన్నావు చూడండి. అట్లా ఇవన్నీ కూడా ఇవన్నీ అవే పరిస్థితులు. ఈ పుస్తకంలో వివరాలన్నీ ఉన్న డేట్లతో కూడా తప్ప ఎప్పుడు ఏది జరిగింది అనేది. The bogus కంపెనీల నిధులు, బాబు అసెంబ్లీ అసైన్డ్ భూములపై ఇది. ఈరోజు మనం ఆ బ్రాండ్ల గురించి చెప్తున్నారు. సారా బ్రాండులు, నిక్కర్ మారగ బ్రా విస్కీ బ్రాండులు, డిస్టిలరీ గురించి, డిస్టిలరీ అనేది కూడా ఎవరి హయాంలో పెట్టారు వివరాలు కూడా ఇక్కడ ఉన్నాయి, ఏ సంవత్సరం పెట్టారు అనేది. ఇక్కడ ఎనభై శాతం పైకి తెలుగుదేశం హయాంలో పెట్టినవే ఉన్నాయి. కాంగ్రెస్ హయాంలోనూ వైసీపీ హయాంలో ఒకటే రెండో ఉంటాయి అంతే తప్పించి ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. వివరాలు కూడా దీంట్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మొత్తం కట్ చేసి మేము దానికి సైకో జగన్ అని ఆయన చెప్పాడు. మళ్ళీ ఈ రోజు అదే కట్ చేస్తున్నాడు. అంత ఎంత తేడా చూసారా? అందుకే తల్లికి వందనం కానీ అమ్మకు మాత్రం మోసం చేస్తే అమ్మఒడి పథకం అనేది ఏదైతే చెప్పామో అలా చేశారు జగన్. చెప్పినట్టుగా చేసినవాడు. వీళ్ళు చెప్పినట్టుగా చేయడం లేదు. అప్పుడు ఎనభై లక్షల మంది పిల్లలు ఉన్నారని చెప్పాము. ఎనభై లక్షల మంది పిల్లలకి ఇచ్చామని మేము చెప్పడం లేదు. ఎనభై లక్షల మంది సుమారు మా అప్పుడు మా అంచనా ఎనభై లక్షల మంది. ఆ పిల్లలు ఎంతమంది అనేది చేసేది మేము కాదు కదా, జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్లు ఇచ్చిన లెక్కలు. ఇప్పుడు కూడా వాళ్ళు ఇచ్చిన లెక్కలే.
అంటే ఎంత ఫెయిల్ అయిందని చెప్పడానికి అది గొప్ప ఉదాహరణగా మీకు చెప్తున్నాను అనమాట. అసలు ఏదో డబ్బాలు కొట్టుకుంటున్నారు, అది వినోద యాత్రలు అంటున్నారు, మరి విహార యాత్రలు అంటున్నారు, విజయ యాత్రలో మనకు తెలియదు అని చెప్తున్నారు. మరి విజయయాత్ర అంటాడు ఒక తొలిఅడుగు అంటారు ఒకడు అంటారు. మరి అది వినోదం చేస్తారు, విహారం చేస్తారు, విజయయాత్రలో మనకే తెలియదు. కానీ ఏదో గొప్పగా చేసినామని చెప్పుకుంటున్నారు, కానీ అనుకున్నది అనుకున్నట్టుగా చేయలేదు అనమాట. అది మనం చెప్పేది అసలు. మీరు ఏదైతే ప్రతి విద్యార్థి అని చెప్పారో ఆ ప్రతి అనే దానికి మీరు చెయ్యలేదు అనేది మేము చెప్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ఇది అచ్చ ఆంధ్రప్రదేశ్, అది అత్యాచార ఆంధ్రప్రదేశ్. ఇలాగా మనం చెప్తుంటే ఈ పుస్తకంలో చెప్తుంటే చాలా విషయాలు ఉన్నామన్నమాట. ఇది మన సాక్షి పేపర్ తగలబెట్టారు, ఎక్కడ పడితే అక్కడ తగలబెట్టారు సాక్షి పేపర్ని. అదే ప్రజాస్వామ్యం మీద పత్రికల మీద దాడి అంటే ప్రజాస్వామ్యం మీదే దాడి అనమాట. ఫోర్త్ ఎస్టేట్ కదా మనం చెప్పుకుంటున్నాం. సాక్షి ఇవన్నీ కూడా ఎక్కడ పడితే అది అంటే ఎంత అరాచకం జరుగుతుంది, ఈ పరిపాలన ఎంత ఏ విధంగా ఉన్నదని చెప్పడానికి ఇవన్నీ అర్థం పడుతుంది అసలు. ఇది ఈ విధంగా ఇవి ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. మా విలేకరి మిత్రులు ఇవన్నీ కూడా మీకు ఈ పుస్తకంలో ఉన్నాయి.